హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సామ్రాట్ ఏ భావం లేకుండా చూస్తూనే ఉన్నాడు. అలా అంటే ఎలాగమ్మా, నువ్వు వద్దనుకుంటే జరిగేది జరగక మానలేదు కదా. మీ పెళ్ళి దేవుడి నిర్ణయం, మరి దీని సంగతి ఏంటి అంటూ పక్కనే ఉన్న నిష్ఠ చేయి పట్టుకొని లాగింది. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు బంగారం, ఆల్రెడీ సుహా నిషికి పెళ్లి ఫిక్స్ చేశాం, కుమార్ కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు అని సుదర్శన్ గారు చెప్పగానే షాక్ అయి నిష్ఠ వైపు చూసింది. అవును ఖుషి, మామయ్య చెప్పింది నిజం. నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావా, లేక గొడవ జరగకూడదు బలవంతంగా ఒప్పుకున్నావా? ఇదేంటి ఇలా అడుగుతుంది అనుకుని, నా ఇష్టంతో నేను ఒప్పుకున్నానే, ఇందులో ఎవ్వరు బలవంతం లేదు. పరిస్థితులకు తగ్గట్టు మనం మారాలి ఖుషి. అయోమయంలో పడింది కుషిత. నువ్వు ఇంకేం ఆలోచించకు వదినా, రిలాక్స్గా ఉండు అన్న సుహాస్ వైపు ఆశ్చర్యంగా చూసింది సుహా. ఇప్పుడు నువ్వేమన్నావు? రిలాక్స్గా ఉండు అన్నాను. దానికంటే ముందు నువ్వేం ఆలోచించకు అన్నాను. దాని తర్వాత కోపాన్ని అణిచిపెట్టుకుని మరీ అడిగింది. ఓ అదా, వదినా అన్నాను వదినా అన్నాడు ఇన్నోసెంట్గా. వదినా ఏంటి కొత్తగా, నా అన్నయ్యకి భార్యవి కదా, అందుకే పిలిచాను వదిన. అలాగే పిలవాలని రూల్ ఉందా? రూల్ ఉన్నా లేకపోయినా నిన్ను పేరు పెట్టి పిలిస్తే వీడు నన్ను చంపేస్తాడు. ఇందాక నిన్ను పేరు పెట్టి పిలిచినానని చిన్నపిల్లాడిని అని కూడా చూడకుండా నన్ను బెదిరించాడు వదిన అంటూ ఖుషి ఒడిలో తలపెట్టుకుని ఇన్నోసెంట్గా చెప్తూ సామ్రాట్ మీద కంప్లైంట్ ఇచ్చాడు. సీరియస్గా చూశాడు సుహాస్ వైపు సామ్రాట్. వదిన చూసావా వదిన, వాడి మీద నీకు చెప్ప చెప్పాలని ఎలా చూస్తున్నాడో, ముందు కంట్రోల్లో పెట్టు వదిన అని కావాలనే ఆ అవసరం లేకపోయినా వదిన వదిన అన్నాడు సుహాస్. వదిన అన్న పిలుపుకి విసుగ్గా ఫీల్ అవుతూ, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, నన్ను పేరు పెట్టి పిలువు అది అంది సామ్రాట్ వైపు కోపంగా చూస్తూ. అన్నయ్య భార్య వదినే అవుతుంది ఖుషి బంగారం, పేరు పెట్టి పిలవకూడదు. అవును వదిన, డాడీ చెప్పింది కూడా కరెక్టే కదా, కష్టంగా ఉన్న వదిన అనే పిలుస్తాను, కొన్ని రోజులకు అదే అలవాటు అవుతుంది. సుహాస్ వేసే వేషాలకి నిష్ఠ కష్టంగా నవ్వుని ఆపుకుంది. చేసిన ఓవరాక్షన్ చాలే కానీ లెగుబో, అది పుష్టిగా తినేం లేదు నువ్వు పడుకోవడానికి, అదొక పేషెంట్. నేనేం పేషెంట్ని కాదు అంది సామ్రాట్ వైపు ఉక్రోషంగా చూస్తూ. నువ్వేం పేషెంట్ నువ్వేం పేషెంట్గా చెప్పక్కర్లేదు, నువ్వేం సపరేట్గా చెప్పక్కర్లేదు, తమరి వాలకం చూస్తేనే అర్థమవుతుంది అన్నాడు వెటకారంగా. లోపలికి వచ్చిన మీనాక్షి గారు, సామ్రాట్ దాన్ని వదిలేయ్, అసలే నీరసంగా ఉంది అని కుషిత దగ్గరికి వచ్చింది. ఖుషి నిన్నటి ఏం తినలేదు కదా, పట్టు తినిపిస్తా అంటూ చపాతీ ముక్కను తుంచింది ఆవిడ.
నాకొద్దు. ఎందుకే తిన్ను అంటున్నావు? మీ అబ్బాయి నాకు చెప్పకుండా తాళి కట్టాడు. నాకు చాలా కోపంగా ఉంది. ఇది మరీ బాగుంది. వాడి మీద కోపం మా మీద తిండి మీద చూపిస్తావా? నాకు మీ మీద ఏమీ కోపం లేదు. అయినా నాకు వాదించే ఓపిక లేదు. మాట్లాడే పొజిషన్లో కూడా లేను. మాట్లాడే పొజిషన్లో లేకపోయినా తినే పొజిషన్లో ఉన్నావు కదా అని ఏ భావం లేకుండా అడిగాడు సామ్రాట్. అత్తయ్య, మీ అబ్బాయిని నేను చూడాలని అనుకోవట్లేదు. నన్ను ఒంటరిగా వదిలేయమని చెప్పండి. లేకపోతే బీపీ పెరిగి హాస్పిటల్ బెడ్ ఎక్కేలా ఉన్నాను. ఊరికే బీపీ పెరిగిపోద్ది మరి తమరికి. ఎలా బెడ్ ఎక్కుతావో నేను చూస్తాను అని సామ్రాట్ తల్లి చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని తుంచిన చపాతీని ముక్కని కర్రీతో కలిపి తన నోటి దగ్గర పెట్టాడు. నేను తినను అంది మొహం పక్కకి తిప్పుకొని. నువ్వు తింటావా? నన్ను బలవంతంగా నోట్లో కుక్కేయమంటావా అన్నాడు సీరియస్గా. మామయ్య, మీ అబ్బాయి ఇలా దౌర్జన్యం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారేంటి? వాడు నిన్నేం ఇబ్బంది పెట్టడం లేదమ్మా, తినమనే కదా చెప్తుంది అని సుదర్శన్ గారు కూడా కొడుక్కి వంతపడారు. అందరూ ఒకటైపోయారు. మీరు కూడా మీ కొడుక్కే సపోర్ట్ చేస్తున్నారు, కానీ నా బాధ ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు అంది కోపంగా కన్నీళ్లు తిరుగుతుంటే. తన కన్నీళ్లు చూసేసరికి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని విసిగించకుండా ముందు తిను, లేకపోతే బలవంతంగా నోట్లో కుక్కేస్తా అని కసిరాడు. నీ బెదిరింపులకి నేనేం భయపడను. అయినా నువ్వు తినిపిస్తే నేనే నేను తినాలా? నేను తింటాను అని అతని చేతిలో నుండి ప్లేట్ లాక్కొని చపాతీ ముక్కల్ని పెద్ద పెద్దగా తుంచుతూ నోట్లో పెట్టుకుంది కోపంగా. అందరికీ కుషిత తినడమే కావాలి కాబట్టి సైలెంట్గా ఉన్నారు. అది కాస్త గొంతులో అడ్డుపడి పొలమారడంతో దగ్గేసరికి సామ్రాట్ తలపై తట్టబోతూనే నీళ్లు అందివ్వబోయాడు. వద్దన్నట్టు అతని నుండి దూరం జరిగి మీనాక్షి గారి దగ్గర నుండి తనే మంచినీళ్ళ గ్లాస్ తీసుకొని తాగింది. ప్లేట్ ఖాళీ చేసి పక్కన పెట్టేసింది. తన చిన్నపిల్ల చేష్టలకి కోపం రాలేదు, నవ్వొచ్చింది అందరికీ సామ్రాట్తో సహా. మళ్ళీ బయటికి నవ్వు నవ్వితే ఏమంటుందోనని కంట్రోల్ చేసుకున్నారు. ఏదే ఏదైతేనేం మొత్తం మీద తినేశావు, నాకు కూడా నువ్వు తినడమే కావాలి అని చెప్పిన సామ్రాట్ వైపు గుర్రుగా చూసింది. టాబ్లెట్స్ ఇవ్వనా అంటున్న అతన్ని చూసి అక్కర్లేదు అని టాబ్లెట్స్ కూడా తనే వేసుకుంది. ఖుషి ఇంక పడుకో తల్లి అని సుదర్శన్ గారు తలనిమిరి వెళ్ళిపోతే ఆయన వెనకే మీనాక్షి గారు కూడా వెళ్ళిపోయారు. నువ్వు రెస్ట్ తీసుకో ఖుషి, నాకు కొంచెం వర్క్ ఉందని చెప్పి సుహాస్కి సైగ చేసి బయటకు వెళ్ళింది. నిషిత ఎందుకు పిలిచిందో అర్థం కాక తన వెనకే వెళ్ళాడు సుహాస్. ఎందుకు పిలిచావే? రూమ్ బయటకి వచ్చాక అడిగాడు నిషితని. వాళ్ళకి కాస్త ప్రైవసీ ఇద్దామని పిలిచాను. కానీ ఖుషి అదే వదిన అన్య అన్నయ్య మీద కోపంగా ఉంది కదా, కోపం మాత్రమే ఉంది కాబట్టి బావ తన కోపాన్ని ఎలాగైనా పోగొడతాడు.
మనమై మనమేమైనా హెల్ప్ చేస్తే? అవసరం లేదు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఉండకూడదు, బావకి వదిలేయమని చెప్తున్నా కదా. అబ్బో నీకు చాలా విషయాలు తెలుసు మెచ్చుకున్నట్టు అన్నాడు. అమ్మ చెప్పింది నిషి నీతో ఏకాంతంగా ఉండాలి, అలా వెళ్దామా అని అడిగింది. ఆ ఫ్లోర్లోకి ఉన్న కామన్ బాల్కనీ వైపు చూపించింది. ఇప్పుడు కాదు, నైట్కి టెర్రస్ మీద అందరూ తిన్ తిన్నాక అక్కడికి రాగలవా? సరే అని చెప్పి కిందికి వెళ్ళింది. స్టెప్స్ దిగుతూ వెళ్తున్న నిషితను చూసి ఎంత మెచ్యూరిటీ ఉంది నీలో, రోజు రోజుకి మనసులోనే లోకి ఎక్కేస్తున్నావే అంటూ అనుకుంటూ వెనుక నుండి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి రూమ్కి వెళ్ళాడు. మంచి ఛాన్స్ మిస్ చేశావు ప్రిన్సెస్, నీకు గోరుముద్దలు తినిపిద్దామని అనుకున్నాను, ఏమైంది వీడికి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంది సామ్రాట్ వింత ప్రవర్తన చూసిన కుషిత. మొహం ముందు చిటికేసేసరికి ఆలోచన నుండి తేరుకుని అతని వైపు చూసి నువ్వు వెళ్తే నేను పడుకుంటాను అంది మొహం తిప్పుకొని. ఏంటి వెళ్ళేది, మనం భార్యాభర్తలం, ఈ రోజు నుండి మనం కలిసి పడుకోవాలి. ఏంటి వెటకారమా అంది కోపంగా. కాదు మమకారం అన్నాడు వెటకారంగా. వెళ్తావా లేదా? వెళ్ళకపోతే ఏం చేస్తావు అన్నాడు రెక్లె కేర్లెస్గా. అత్తయ్య అని గట్టిగా అరిచింది. ఇంత తిన్నదో లేదో అప్పుడే అరుస్తుంది విసుగ్గా అనుకుని ఇప్పుడు మా అమ్మతో నీకేం పని అన్నాడు సీరియస్గా. కోపంగా చూసింది కానీ తనకి ఆన్సర్ ఇవ్వలేదు. ఏంటి అంటూ లోపలికి వచ్చిన మీనాక్షి గారిని చూసింది. చూడు అత్తయ్య, మీ కొడుకు ఏమంటున్నాడో. ఏంట్రా ఏమన్నావు దాన్ని? నేనేమన్నానమ్మా అన్నాడు అమాయకంగా. కోపంగా చూసింది అతని వైపు కుషిత. ఏమన్నాడో నువ్వైనా చెప్పు అని అడిగింది కుషితని. మీ అబ్బాయి నా దగ్గర పడుకుంటాను అంటున్నాడు. సామ్రాట్ ఏంట్రా ఇది? అయినా మీకు శోభనం కాకుండా ఇద్దరిని ఒకే రూమ్లో ఎలా ఉంచుతాను అనుకున్నారు? ఈరోజు ఖుషితో నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళు. నేను వెళ్ళను. తన వైపు కోపంగా చూస్తున్న కుషితను చూసి సామ్రాట్ మీ ఇద్దరికి శోభనం అవ్వకుండా నువ్వు తనతో ఉండటం నేను ఒప్పుకోను అని మీనాక్షి గారు గట్టిగా చెప్పేసరికి పాకెట్లో చేతులు పెట్టుకొని సైలెంట్గా వెళ్ళిపోయాడు. వీడు పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటున్నా తనని కదిపించి ఉంది మీనాక్షి గారు. ఖుషి నువ్వు పడుకో, సాయంత్రం అయింది కదా, ఇంకా పడుకోలేను, నేను ఫ్రెష్ అవుతాను, తలస్నానం చేయకు, నీకు హెల్త్ బాగలేదు, అలాగే నువ్వు కొన్ని చీరలకు బ్లౌజెస్ కూడా రెడీ అయ్యాయి, అవి తీసుకొస్తాను, కొత్తగా పెళ్ళైంది కాబట్టి చీర కట్టుకోవాలి. సరే అత్తయ్య అని జడ విప్పి ముడివేసి చీర కూడా విప్పేసి వాష్రూమ్కి వెళ్ళింది. మామూలుగా స్నానం చేయాలి అనుకున్న చిరాగ్గా ఉండటంతో జుట్టు ముడి విప్పేసి హాట్ వాటర్తో హెడ్ బాత్ చేసి టవల్ కట్టుకొని బయటకు వచ్చేసరికి చీర బెడ్ మీద కనిపించడంతో పాటు తన కబోర్డ్లో బట్టలు పెడుతున్న మీనాక్షి గారిని చూసింది. అత్తయ్య నేను సర్దుకునేదాన్ని కదా, మీకెందుకు శ్రమ? పర్లేదు కానీ తలస్నానం చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు చేశావు? ఎందుకో చాలా చిరాగ్గా ఉంది అత్తయ్య, అందుకే తలస్నానం చేశాను. అయినా నాకేమైందని నిన్ను నిన్న తిననందుకు నీరసం అంతే కదా, మీరేం కంగారు పడకండి అని చెప్పి చీర తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది. చీర కట్టుకొని వచ్చిన కుషిత తల తుడిచి అలాగే దీపం కూడా పెట్టవే, ఈ ఇంటికి వచ్చిన కోడలుగా నువ్వు చేయాల్సిన మొదటి పని అదే అని సగం హెయిర్కి క్లిప్ పెట్టి జుట్టుకి లాస్ట్లో ముడివేసింది. పెట్టను అని చెప్పాలి అనుకుంది, కానీ ఆవిడ బాధపడుతుందని, పైగా దేవుడి దగ్గర అహంకారానికి పోకూడదని చిన్నగా తలూపడంతో కిందికి వెళ్ళింది తన్ వెళ్ళింది తన్ని సుదర్శన్ గారితో పాటు కూర్చున్న కొడుకుని చూసి సామ్రాట్ ఇలా రా అని పిలవటంతో ఆవిడ దగ్గరికి వెళ్ళి కుస్త వైపు చూశాడు. అతని వైపు చూడకుండా మొహాన్ని పక్కకు తిప్పేసి ఉంచింది.